పవిత్ర రంజాన్ ఉత్సవాల ఏర్పాటుకు బ్యానర్లను తొలగిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని మజీద్ కమిటీ అధ్యక్షుడు యూనిస్ అహ్మద్ విజ్ఞప్తి చేశారు కొంతమంది మజీద్ దగ్గర తాము కట్టిన బా బ్యానర్లను చింపివేస్తూ వివాదానికి తెరతీస్తున్నారు ఈ మజీద్ ఏ చమన్ వద్ద వివాదం చోటు చేసుకుందన్నారు ఈ సందర్భంగా మజీద్ కంచీ అధ్యక్షుడు యూనిస్ అహ్మద్ మాట్లాడుతూ రంజాన్ ఏర్పాట్లలో భాగంగా తాము బ్యానర్లను ఏర్పాటు చేస్తుండగా ఎంఏ మనన్ ఎంకే ఉద్దీన్ల నేతృత్వంలో కొందరు వచ్చి వాటిని చించివేసి దాడికి ప్రయత్నించారని వాపోయారు రెండు వేల ఇరవై మూడులో వర్క్ బోర్ కమిటీ నియమించిందన్నారు గతంలో ఉన్న వివాదం న్యాయపరమైన పరిష్కారమైందని తెలిపారు ఘటనపై అబ్జల్ అబ్జుల్గం పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ కు కూడా నివేదించనున్నట్లుగా వెల్లడించారు తక్షణమే దుందుడుకు చర్యలకు పాల్పడుతున్న వారిని శిక్షించి తమను కాపాడాలన్నారు

సైబద్ మ మసీదు చమన్ మ్యాటేజింగ్ కమిటీ ప్రెసిడెంట్ టూ థౌసండ్ ట్వంటీ త్రీ లో మా కమిటీ కాన్స్ట్యూట్ అయింది బై ద పవర్స్ ఆఫ్ చైర్మన్ అండ్ మెంబర్స్ చైర్మన్ బాబు కమిటీ కాన్స్టిట్యూట్ చేసి ఇచ్చిన ఇచ్చినారు లాస్ట్ ఇయర్ కమిటీ లాస్ట్ ప్రీవియస్ కమిటీ ఒక కేసు ఉంది దాని మీద వాళ్ళు స్టే ఆర్డర్ తీసుకున్నారు ఆ సీఎం గారు ఆ స్టే ఆర్డర్ కి చూడలేదు మా కమిటీకి ఇచ్చినారు వాళ్ళు పాత కమిటీ పోయి సిఓ మీద కంటెంట్ చేస్తున్నారు సో సిఏ సిఓ ఏం చేస్తున్నారు అంటే మా కమిటీకి అబయన్స్ చేసినారు ఆ అబేస్ ఆర్డర్ మీద మేము హైకోర్టుకి పోయి ఆ అభయన్స్ సెటాసైట్ చేస్తున్నాం సెటాసైట్ చేసిన తర్వాత ఒక బోర్ట్ ఏం చెప్పింది అంటే రెండు పార్టీల్లో ఎలక్షన్ చేయాలి ఈ ఎలక్షన్స్ ఎందుకు కావాలి ఆల్రెడీ ఈ పార్టీ కమిటీ చేసినారు ఇస్ ఈస్ ఓన్లీ వర్కింగ్ వర్కర్ ద మేనేజర్ హీ కెనాట్ డిజాల్వ్ అవర్ కమిటీ మేము ఈ చీఫ్ జస్టిస్ దగ్గర ప్రేర్ ఉన్నాం చీఫ్ జస్టిస్ మాకు కంటిన్యూ చేయండి అంటే మేము కంటిన్యూ ఆడ మస్జిద్కి లాస్ట్ ఇయర్ నుంచి రన్ చేస్తున్నాం లాస్ట్ ఇయర్ రంజాన్లో ఇదే ప్రోగ్రామ్ మా ఫస్ట్ రంజాన్ నుంచి లెవెన్ ఓ క్లాక్కి స్పెషల్ ప్రేయర్స్ ఉంటుంది తరాబి తరాబి చేస్తున్నాం మళ్ళీ సెకండ్ టెన్ డేస్లో మళ్ళీ తరాబీ చేస్తున్నాం మళ్ళీ థర్డ్ టెన్ డేస్లో తాజూద్ అని మిడ్ నైట్ లెవెన్ వన్ ఓ క్లాక్కి ప్రేరెస్ ఉంటుంది మళ్ళీ హోల్ మంత్ వన్ మంత్ దాకా అలౌండ్ త్రీ హండ్రెడ్ పీపుల్స్కి అన్నం పెట్టినాం థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ కమిటీ ఉంది పౌకీ కూడా అన్నం వాళ్ళు ఏమై పెట్టలేదు మా దగ్గర వాలంటీర్ వచ్చి అందరూ సార్ మీ దగ్గర మీరు పాత మార్కెట్ వాళ్ళు ఉంది భరోసా చేసి మాకు పైసలు ఇచ్చినారు ఆ పైసలు మేము అందరికీ పుణ్యదా అక్కడ అన్నం పెట్టినాం మళ్ళా సేమ్ ప్రోగ్రామ్ ఇవ్వాలి బట్టి సిర్మన్కి ఏసీపీకి స్టేషన్ హౌస్ ఆఫీసర్కి మళ్ళీ మేము ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం సార్ ఈ సేమ్ ప్రోగ్రామ్ లాస్ట్ ఇయర్ దాకా ఇయర్ కూడా కండిషన్ అయితే ఇవాళ ఎయిట్ ఓ కి మేము లోపల మస్జిద్ కి బ్యానర్స్ పెడుతున్నాం మస్జిద్ కి క్లీనింగ్ చేస్తున్నాం పాత కమిటీ